మమ్మల్ని కాదని ఎన్నికలకు వెళ్తారా? వైకాపా అసంతృప్త ఎమ్మెల్యేల తిరుగుబాటు బావుట.
లేదు, భోజనాలు చేసేయండి. సాయంత్రం స్నానం చేసి చార్జ్ పెట్టించుకోమంటున్నాను.
నియోజకవర్గాల్లో బల నిరూపణకు యత్నాలు. టికెట్ల విషయమై పునరాలోచించాలని ప్రకటనలు.
చేసే సోమవారమే కదా,
కాళ్ల బేరానికి సిద్ధమైన ఆ పార్టీ అధినాయకత్వం. రాజ్యసభ ఎన్నికల్లో పరిస్థితి ఏంటని చెప్పేసి బెంబేలు.
ముందే చెప్పుకోవచ్చు కదా.
వైకాపాలో అంతర్గత తిరుగుబాటు తీవ్రమైంది. ఆ పార్టీ అసంతృప్తులు ఎమ్మెల్యేలు అధిష్టానంపై యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు.
నేను సర్దుకోవడం మానేసాను అట్లా పొద్దున్నే
నియోజకవర్గాల్లో తమను కాదని ఎన్నికలకు ఎలా వెళ్తారని కూడా చూస్తామంటూ హెచ్చరికలు అయితే ఇక్కడ జారీ చేస్తూ ఉన్నారన్నమాట. ఎక్కడికక్కడ బల ప్రదర్శనలతో తమ పరపతి చాటుతూ ఉన్నారు. టిక్కెట్లు ఇవ్వం పొమ్మన్న అధినాయకత్వంపై కూడా తిరుగుబావుట అయితే జరుగుతుందన్న. దీంతో వైకాపా పెద్దలు పలువురు ఎమ్మెల్యేలను బుజ్జగించేందుకు నానా తంటాలు కూడా పడుతున్నారు. ఎమ్మెల్సీ లేదా ఇప్పటికంటే పెద్ద పెద్ద హోదా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నా కూడా ప్రజెంట్ మమ్మల్ని కాదని ఎన్నికలకు మీరు ఎలా వెళ్తారో మేము చూస్తామని చెప్పేసి అధినాయకత్వానికి షాక్ ఇచ్చినట్టు అవుతుంది. ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.